एक दो एक दो एक दो एक दो।
ఈరోజు దుర్గామాత దగ్గర అందరికీ భోజనం ఉంది కాబట్టి ఎవరు
కదలిరండి భరతమాత యోధుల్లారా, కదలిరండి భరతమాత బిడ్డలారా.
శ్రీరాముని మందిరమే స్వాభిమాన సంకేతం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే
భుజదండ విభాగశః 1 2 3 4 2 3. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోమాతా की, గోమాతా की.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా సంఘం యొక్క శతాబ్ది విజయదశమి ఉత్సవాలను నిర్వహిస్తున్నాం. ఈ విజయదశమి సందర్భంగా మన మేనూరు శాఖలో ఈరోజు పథ సంచలన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మిట్టూరు స్వయంసేవకులు పక్కకు జరగండి.
వ్యాప్తంగా శతజయంతి ఉత్సవాల్లో భాగంగా మేనూరు శాఖలో ఈరోజు పథ సంచలనం చేయడం జరిగింది. ఒక సంవత్సరం పాటు ఈ శతజయంతి కార్యక్రమాలను ఆర్ఎస్ఎస్ నిర్వహిస్తుంది. దేశంలో ఈరోజు 1,00,000 గ్రామాలలో శాఖలు జరుగుతున్నాయి. ఈ శాఖల ద్వారా ప్రతి గ్రామంలో విజయదశమి ఉత్సవం నిర్వహించి సంఘ శతాబ్ది కార్యక్రమాలకి సమాజాన్ని సమాయత్తం చేస్తుంది. దేశంలో 1,60,000 సేవా కార్యక్రమాలు నడుస్తున్నాయి. హిందూ సమాజ సంఘటన ద్వారానే ఈ దేశం పరమ వైభవ స్థితికి వెళ్తుందని ఆర్ఎస్ఎస్ భావిస్తుంది. అందుకే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ రేపు నవంబర్ మాసంలో ఇంటింటికి జనజాగరణ కార్యక్రమం నిర్వహించడం ద్వారా ప్రతి హిందువుని దేశభక్తుడిగా తయారు చేయడం, ప్రతి హిందువు ఇంటికి చేరుకోవడం ఆర్ఎస్ఎస్ లక్ష్యము. జనవరి మాసంలో ప్రతి మండలంలో హిందూ సమ్మేళనాలు నిర్వహించి వేలాది మంది హిందువులను ఒక చోట చేర్చి మన హిందుత్వానికి రాబోయే ప్రమాదాలు ఏంటి, వాటి విషయంలో మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, మన ధర్మాన్ని ఏ విధంగా రక్షించుకోవాలి అనేటటువంటి విషయాలను తెలియజేస్తూ సంవత్సరం పాటు ఈ కార్యక్రమాలు సంఘం నిర్వహిస్తుంది. కానీ దీంట్లో దేశవాసులందరినీ భాగస్వామ్యం కావాలని, హిందూ సమాజాన్ని శక్తివంతం చేయడంలో అందరూ ముందుండాలని ఈ విజయదశమి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక సంవత్సరం పాటు ఈ కార్యక్రమాలు 2026 విజయదశమి వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ కొనసాగుతాయి. కాబట్టి హిందూ బంధువులంతా సంఘటిత శక్తిని చూపించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.